హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సుధా భాస్కర్ విరచిత అంశంగా ఒక వర్తమానం మే డే అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను. ఇక వినండి, ఒక వర్తమానం మే డే. ఇక వినండి, సుధా భాస్కర్ విరచితం. నరకంలో ఉన్నంత జనాభా ఉంది భారతదేశంలో. నేను ఈ ముక్క మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. భారతీయులతోనూ చైనా వాళ్లతోనూ మనం తగాదా పడాల్సిందేనని నొక్కి చెప్తున్నావు. కానీ అదే జరిగితే మూడొంతుల ప్రపంచంతో మనం విరోధం తెచ్చుకోవటమే అవుతుంది తెలుసా అన్నాడు వాషింగ్టన్ పోస్ట్ పత్రికా సంపాదకుడు అంటూ ప్రారంభమవుతుంది కుట్ర నవల. ఉత్కంఠభరితంగా సాగే ఈ నవలేదో డిటెక్టివ్ నవల కాదు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో ప్రపంచ బ్యాంకు ఉపాధ్యక్షునిగా పనిచేసిన విలియం క్లార్క్ అనుభవాల సారం నుండి పుట్టింది. ఆ తర్వాత పివి మన్మోహన్ సింగ్ వారి వారి పాలనలో ఐఎంఎఫ్ అప్పు పుట్టింది. దాని వెంట ప్రాజెక్టు లోన్లు ఇవ్వడానికి ప్రపంచ బ్యాంకు వచ్చింది. చంద్రబాబు అంటే ప్రపంచ బ్యాంకేనన్నంతగా ప్రచారం సాగింది. తొంభయో దశకం ద్వితీయార్థంలో రెండు పార్టీలు మారినా ఆ విధానాల్లో మార్పు లేదు. ఆ తరువాత రాష్ట్రం రెండు ముక్కలైనా ఆ విధానాల్లో మార్పు లేదు. బీఆర్ఎస్ పోయి మళ్ళీ కాంగ్రెస్ వచ్చినా అవే విధానాలు. మొదట విసిరిన పంచరంగుల అప్పుల వలల ఫలితం ఇది. ఆపై నిరాఘాటంగా సహజ వనరుల దోపిడీ సాగుతూనే ఉంది. ఎప్పుడైనా మాట వినని పాలకులొస్తే లేదా వినరేమోనని అగ్రరాజ్యం భావిస్తే సిఐఏ తోడేళ్లను ఉసిగొల్పడానికి సిద్ధం చేసుకుని ఉంటారు. అందుకే కుట్ర నవలని ఒక దళారీ పశ్చాత్తాపంతో కలిపి చదివితే నేడు మన దేశము మనము ఎదుర్కొంటున్న సమస్యలు వాటి మూలాలు అర్థమవుతాయి. ఒకటి నవల, మారుపేర్లతో ఒరిజినల్ క్యారెక్టర్లు ఉంటాయి. రెండవది యథార్థ గాథల సమాహారం.
ఇది డాక్యుమెంటేషన్. రెండు నిజ జీవిత గాథలే. పాలక పార్టీల బండారం తేటతెల్లమవుతుంది. విడిగా లేబర్ కోడుల గురించో రైతు చట్టాల గురించో ఆలోచించిన పదేండ్లుగా బీఆర్ఎస్ కనీస వేతనాలు సవరించలేదనో, ఇప్పుడు కాంగ్రెస్సు స్పందించట్లేదనో ఆందోళన చెందినా ఉపయోగం లేదు. దేనికి దానికే సమాధానాలు వెతికితే దొరకవు. ముత్యాల ముగ్గు భాషలో చెప్పాలంటే ఒక ఓలు మొత్తంలో భాగంగా లేబర్ కోడ్లు, రైతుల నల్ల చట్టాలను చూడాలి. ప్రతిపక్షాన్ని బయట నెట్టేసి వీటిని లోక్సభలో పాస్ చేసుకున్న తీరు, శిరస్సు నుంచి విశ్వగురు రైతులకు సారీ చెప్పిన తీరు, మళ్లీ రైతు చట్టాలని అమల్లోకి తెస్తున్న తీరు అన్నీ ఒక దండలోని దారానికి సంబంధించినవే. ఇది నేపథ్యం. నేటి మేడేకి దారితీసిన సంఘటన నూట ముప్పై తొమ్మిదేండ్ల నాటిదే కావచ్చు. పెట్టుబడికి ఆకలి తీరదు, అందుకే అది అది వర్తమానమే. ఆనాటి పెట్టుబడిదారుల దోపిడీ తగ్గలేదు, పైగా ఎన్నో రెట్లు పెరిగింది. దాని అత్యున్నత రూపమైన సామ్రాజ్యవాదం అయింది. సామ్రాజ్యవాదం అంటేనే యుద్ధాలు అని లెనిన్ చెప్పిన మాట ఆచరణలో నిజమైంది. రెండు ప్రపంచ యుద్ధాలను ప్రపంచం అనుభవించింది. విపరీతమైన మానవ హననం జరిగింది. వలస దోపిడీ తీవ్రమైంది. వలసల్లో అశేష త్యాగాలతో ప్రజలు చేసిన పోరాటాలు, సోషలిస్టు దేశాల పుణ్యాన వలస వ్యవస్థ బీటలు వారింది. రెండవ ప్రపంచ యుద్ధం అది ముగిసిన తరువాత పంతొమ్మిది వందల యాభై దశకంలో పంచరంగుల ప్రపంచ పటం ఆవిష్కృతమైంది. రెండవ ప్రపంచ యుద్ధం దాదాపు అంతమైన తర్వాత తన మిత్రులకు శత్రువులకు తన సైనిక పాటవాన్ని చూపించుకునేదానికి పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరున హిరోషిమా, తొమ్మిదిన నాగసాకి పట్టణాలపై అణుబాంబులు వేసింది అమెరికా. ఏడు వేల డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో మనుషుల శరీరం నుండి మాంసం ముద్దలు ముద్దలుగా ఊడిపడిపోయింది. ఆ ప్రభావం నేటికీ పోలేదు జపనీయులకు. పంతొమ్మిది వందల డెబ్భై మూడు పంతొమ్మిది వందల డెబ్భై ఐదు సంవత్సరాల మధ్య వియత్నాం యుద్ధంలో నాపం బాంబులు జారవిడిచింది అమెరికా.
ఏడు వందల నుంచి పన్నెండు వందల డిగ్రీల సెంటీగ్రేడ్ వేడిలో మనుషులతో పాటు పంటలు, చెట్లు కాలి బూడిదైనాయి. నేటికి అమెరికా దన్నుతో ఇజ్రాయిల్ పాలస్తీనియన్లపై సాగిస్తున్న మారణకాండ మన కండ్లెదుటే ఉంది. సామ్రాజ్యవాదమంటే ఊచకోత, సామ్రాజ్యవాదమంటే అణచివేత. పద్దెనిమిది వందల ఎనభై ఆరు నాటి చికాగో కార్మికుల రక్తం ఆ విధంగా నేటికి ఏరులై పారుతుంది. అందుకే మేడే ఒక వర్తమానం. ఢిల్లీ సరిహద్దుల్లో బీజేపీ నేతల కారు చక్రాల కింద చితికిపోయిన రైతుల రక్తము దానిలోనే కలిసింది. ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకు విధానాలకి వ్యతిరేకంగా యావత్ ప్రపంచంలో గళమెత్తిన, పిడికిళ్ళెత్తి నిరసనలు తెలిపిన, కదం కలిపి పోరాటాలు చేసిన వాటిపై విరుచుకుపడి మారణహోమం సాగిస్తున్నది పెట్టుబడి. విద్యుత్ ఉద్యమ అమరుల రక్తం, ముదిగొండ అమరవీరుల రుధిర తర్పణలు దీనిలో అంతర్భాగం. ఇన్నేళ్ళు అవి ఉరితాళ్ళు, ఊరేసే తలార్లు మారుతున్నారు, ఊరి తీయబడేవాళ్ళు మారుతున్నారు. కొందరిని స్వదేశస్తులు ఉరితీస్తే మరెందరినో సామ్రాజ్యవాద కుక్కలు తోడేళ్లు నంజుకు తిన్నాయి. ఎనిమిది గంటల పని దినాల కోసం సాగిన పోరులో పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ఉరితీయబడ్డారు Albert Parsons, August Spies, Adolf Fischer, George ఏంగెల్స్లు. Bomb దాడిలో పోలీసులను హత్య చేశారు అన్న నేరారోపణ రుజువు కాకుండానే ఆ ఉరితీతలు జరిగిపోయాయి. అవి ఆనాటి పెట్టుబడిదారీ హత్యలే. ఎనిమిది గంటల పని కోసం సాగిన పోరును బ్రహ్మప్రకాష్ కవితాత్మకంగా మేము సూర్యరశ్మిని స్పృశించాలనుకుంటున్నాం, మేము పూలవాసన చూడాలనుకుంటున్నాం, మాకు భగవంతుడి అనుగ్రహం తప్పక ఉంటుంది, మాకు కావాలి ఎనిమిది గంటల పనిదినం, మేము శక్తులన్నీ మోహరించుకుంటున్నాం. నౌకల నుంచి, నౌకల రేవు నుంచి, బజారు నుంచి, మిల్లుల నుంచి ఎనిమిది గంటల పనిదినం, ఎనిమిది గంటల విశ్రాంతి, ఎనిమిది గంటలు మా కోసం. ఆనాడు బానిసలు చేసిన సమ్మె సూర్యుడిని అస్తమింపజేసింది. లేకపోతే సూర్యుడు సామ్రాజ్యానికి కానీ బానిసలకు కానీ అస్తమించేవాడే కాదు.
కంచెలపై దేహాల్లో ఆయన చెప్పిన మాట అది, కవిత అది. పెట్టుబడిదారులు, సామ్రాజ్యవాదులు ఆ ఉరితాళ్లను భద్రపరుచుకుంటారేమో. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులను లాహోర్లో ఆ తాళ్లతోనే ఉరేశారనుకుంటా. మొదటి ఐదుగురు కోరింది ఎనిమిది గంటల పని. వారు ప్రాణత్యాగం చేసినా నేడది అమల్లోకి వచ్చింది. తర్వాతి ముగ్గురు కోరింది భరతమాత దాస్య శృంఖలాల్ని బద్దలు కొట్టడం. అటువంటి వీరుల బలిదానాలు వృధా కాలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టులో దేశ స్వాతంత్రము వచ్చింది. పెట్టుబడిదారులను వ్యతిరేకించిన, సామ్రాజ్యవాదాన్ని ధిక్కరించిన ఉరి కామన్ లేదా కాల్చి చంపడం కామన్. మన దేశంలో సీతారామరాజైనా, చిలీలో అలెండి అయినా, కాంగోలో ప్యాట్రిస్ లుముంబా లుముంబా అయినా, బొలీవియాలో చేగువెరా అయినా అందరి హత్యల వెనుక సామ్రాజ్యవాదమే. అందుకే శ్రీశ్రీ రణరంగం కాని చోటు భూస్థలమంతా వెతికిన దొరకదు, గతమంతా తడిసె రక్తమున కాకుంటే కన్నీళ్లతో అన్నాడు. నేడొక పక్క నయా ఉదారవాద విధానాలు వ్యవస్థాగత సంక్షోభంలో చిక్కుకున్నాయి. ట్రేడ్ యూనియన్లు లేని కార్మిక శక్తి కోసం ప్రపంచ పెట్టుబడి వెంపర్లాడుతుంది. గడియారాన్ని వెనక్కి తిప్పాలని పెట్టుబడిదారుల ప్రయత్నం. యూనియన్ల నుండి ఏ ఆదరవు లేని కట్టు బానిసలుగా కార్మిక వర్గాన్ని తయారు చేసే ప్రయత్నంలో వారు ఉన్నారు. మన దేశంలో ఇది ఇంకా మరింత ఎక్కువగా కనపడుతుంది. అందుకే ఆక్స్ఫామ్ నివేదిక భారతదేశంలో అంతరాలు స్పష్టంగా కనపడుతున్నాయి అన్నది. లేబర్ కోడులు ఇరవై ఇరవైలో పార్లమెంట్ పాస్ చేసిన గత ఐదేండ్లుగా వాటి అమలును కార్మిక వర్గం తన ప్రతిఘటన ద్వారా అడ్డుకుంది. లేబర్ కోడ్లు అమల్లోకి రాకముందే జన్ విశ్వాస్ చట్టం, దాని కింద కార్పొరేట్లు చేసే నూట ఎనభై నేరాల్ని బాయిలర్ చట్టం, అటవీ చట్టం, టీ గార్డెన్స్ చట్టం, రబ్బరు చట్టం, అనేక ఫార్మాస్యూటికల్ చట్టాల వంటి నలభై ఒక్క చట్టాల సవరణ ద్వారా నేరాలు కాకుండా చేసింది మోడీ సర్కారే.
ఈ చట్టాల కింద గతంలోని జైలు శిక్షలకు బదులు కొద్దిగా ఫైన్ చెల్లిస్తే చాలు అంది. తాజా కేంద్ర బడ్జెట్లో దాదాపు వంద నేరాల్ని నేరాల పరిధి నుండి తొలగించింది. శ్రమ్ సమాధాన్, శ్రమ్ సువిధ ఆ పోర్టల్స్ ద్వారా ఫిర్యాదు ఆధారంగా తనిఖీలు చేసే విధానాన్ని ఎత్తేశారు. కార్మికులు మొత్తుకున్నా పట్టించుకునే వారు ఉండరన్నమాట. మరోపక్క తాము పోరాడి సాధించుకున్న హక్కులు నిలబెట్టుకునేందుకు కార్మికులు సమిష్టిగా చేసే ఏ చర్యనైనా నేరం కిందికి చేర్చేశారు. భారతీయ న్యాయ సంహిత అదే బిఎన్ఎస్ దానిలోని సెక్షన్ నూట పదకొండు ప్రకారం కార్మికులందరూ కలిసి సామూహికంగా ఫిర్యాదు చేసినా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టొచ్చు. ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో చాలామంది కార్మిక నాయకులు కార్మిక సమస్యల్ని లేబర్ డిపార్ట్మెంట్ దృష్టికి తెచ్చినందుకు ఇటువంటి తప్పుడు కేసుల్లో మగ్గుతున్నారు. పదిహేడు వందల తొంభై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల ఎనభైలో బ్రిటన్లో పాస్ చేసిన కాంబినేషన్ చట్టాల దశకు భారతదేశాన్ని తీసుకెళ్లాలని భావిస్తున్నట్లున్నారు. ప్రభుత్వ శాఖల్లో కరపత్రాల పంపిణీ, గేట్ మీటింగ్ జరపటం, మెమొరండాలు అధికారులకు ఇవ్వడం ఇప్పటికే నిషేధించారు. గతంలో ఎన్నడూ లేనంతగా నిరుద్యోగం దేశంలో పెరిగిపోతుంది. కార్మికుల నిజ వేతనాలు పడిపోతున్నాయి. జోడించిన నికర విలువలో అదే నెట్ వాల్యూ యాడెడ్ ఆ కార్మికుల వేతనాలు ఇరవై ఇరవైలో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది శాతం నుండి ఇరవై ఇరవై మూడుకు పదిహేను పాయింట్ తొమ్మిదికి పడిపోగా, ఇదే కాలంలో లాభాల వాటా ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు శాతం నుండి యాభై ఒకటి పాయింట్ తొమ్మిది శాతానికి పెరిగింది. కటిక పేదరికం, పోషకాహార లేమి పెరుగుతున్నాయి. అటు బీజేపీ పాలిత రాష్ట్రాలలోనూ ఇటు కేంద్రంలోనూ అవినీతి వ్యవస్థీకృతమైపోయింది. రెండు వేల పద్దెనిమిదిలో పుల్వామా నుండి నేటి పహల్గాం వరకు ఉగ్రవాదులు రెచ్చిపోతూనే ఉన్నారు. దొంగ నోట్ల ముద్రణ ఆగలేదు. అది గుజరాత్ నుండే. రెండు వేల పదహారులో నోట్ల రద్దు సమయంలో మోడీ చెప్పిన కారణాలన్నీ బోగస్ అని తేలిపోయింది. కార్మికులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. పేదలు మైక్రో ఫైనాన్స్ వలలో చిక్కుకుంటున్నారు. ఈ అన్ని సమస్యలపై రానున్న రోజుల్లో మన దేశంలో కూడా పోరాటాలు పెచ్చరిల్లుతాయి. ఇప్పటికే రైతాంగం ఇరవై ఇరవై జూన్ నుండి లక్షల సంఖ్యలో ఢిల్లీని ముట్టడించి అక్షరాల ప్రభుత్వం మెడలు వంచి వాటిని రద్దు చేయించుకున్నారు.
అమెరికాకు చెందిన ప్రపంచ ప్రఖ్యాత వామపక్ష మేధావి నోమ్ చోమ్స్కీ చెప్పినట్లు, చీకట్లు కమ్మిన ప్రపంచంలో ఇది ఒక కాంతి రేఖ. మోడీ ప్రభుత్వం అణచివేతలను అధిగమించి ఆ ఉద్యమం అంతర్జాతీయ మద్దతు కూడగట్టి వినూత్న పద్ధతుల్లో విజయం సాధించింది. మేడే ఒక అత్యున్నత స్థాయి వర్గ పోరాటం. పని గంటలు తగ్గించడం అంటే నేరుగా పెట్టుబడిదారుల లాభాలపై వేటు వేయడమే. దాని ప్రతిధ్వని మొదటి కార్మిక వర్గ రాజ్యంలో లెనిన్ ద్వారా చట్టమైంది, ప్రపంచ కార్మికులకు చుట్టమైంది. కార్మిక వర్గ రాజ్యాలు విస్తరించకుండా ఉండాలంటే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ దాని ద్వారా ప్రపంచవ్యాపిత రూలైంది. ఎనిమిది గంటల పనిదినం. ఈ సందర్భంగా ఒక విషయం గమనార్హం. ప్రజలను దోచుకునే వీళ్లే ప్రజల చరిత్రను దోచుకుంటారు. ఏ వర్గ పోరాటమైనా ఈ క్రమాన్నంతా తిరగదోడే క్రమమే. అందుకే పీడిత ప్రజల దృక్పథంతో చరిత్రను పరిశీలించాలంటే వర్తమాన వర్గ పోరాటంతో దాంతో మాత్రమే ప్రారంభించాలి. ఇంకా ఏ విధంగా చరిత్రను అధ్యయనం చేసే క్రమమైనా గతించిన సంఘర్షణలలో గెలుపొందిన వారి ప్రభావానికి లోనుగాక తప్పదు. ఏ అమెరికాలోని చికాగోలో మేడే సంఘటన జరిగిందో అక్కడ మేడే జరగదు. సెప్టెంబర్ మొదటి వారం లేబర్ డే జరుపుకుంటున్నారు. ఆ రోజు సెలవు దినం. ఎనిమిది గంటల పనిదినం కోసం కార్మికులు అమరులైన రోజది. అది దీక్షాదినం, పండుగ రోజు కాదు. మే ఒకటి ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా ఒక వర్తమానం మేడే అనేటువంటి అంశాన్ని సుధా భాస్కర్ విరచితమైన దాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో మేడే స్ఫూర్తి కొరకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.